నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇద్దరు నాయకులు ఎవరైతే వంశీ, కొడాలి నానితో పాటుగా చాలా మంది వైసీపీ బ్యాచ్ పూర్తి స్థాయిలో బూతులతోటి చెలరేగిపోయారు. మరోవైపు అధికారం తమదే సొంతం అంటూ కూడా పెట్టరేగిపోయారు. సో ఇవాళ తాజాగా సీన్ కట్ చేస్తే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇవాళ వంశీ అకౌంట్ క్లోజ్ అయింది, అరెస్ట్ అయ్యారు. మరోవైపు నాని కూడా ఇప్పుడు అబ్స్కాండ్ లో ఉన్నట్టుగా పెద్ద ఎత్తున వార్తలు వినిపిస్తున్నాయి. మరోవైపు కొత్త కోణం ఏంటంటే ఆయన ఇంకా గుడివాడలోనే ఉన్నాడు, ఎక్కడికి ఇంకా అబ్స్కాండ్ అవ్వలేదు, కనపడకుండా ఏమి పోలేదు అనే ప్రచారం కూడా జరుగుతుంది. సో అసలు ఏది నమ్మాలి, ఏది నమ్మొద్దు? మరోవైపు అసలు వంశీ ఏ కేసులో అరెస్ట్ అయ్యాడు, మరోవైపు నాని మీద ఉన్నటువంటి కేసులో భాగోతం ఏంటో చిట్టా విప్పే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు కామన్ ఓటర్ మనతో పాటు జాయిన్ అవుతారు, మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, vamsi arrest అయిపోయారు, ఇప్పుడు నెక్స్ట్ నాని వంతు వచ్చింది. పెద్ద ఎత్తున ట్రోల్స్ లో కూడా నాని ఉంటున్నారు, కనపడట్లేదు, అబ్స్కాండ్ అయిపోయారు అని చెప్పేసి. కొందరేమో అబ్స్కాండ్ అవ్వలేదు, ఇంకా ఆయన గుడివాడలోనే క్షేమంగా ఉన్నారు అని కూడా కొంత ప్రచారం జరుగుతుంది. ఏది నమ్మాలి, అసలు వాస్తవం ఏంటి, ఈయనకు సంబంధించినటువంటి కేసుల చిట్టా ఏంటి అసలు?
ముందు వీళ్ళిద్దరూ లాస్ట్ టైం ఒక 5 ఏళ్ళు వైసీపీ గవర్నమెంట్లో పాలన కంటే అక్రమాలు ఎక్కువ జరిగినాయి అని చెప్పి మాత్రం ఖచ్చితంగా పేర్కొన్నారు. అండ్ ఆరోపణలు అయితే వస్తున్నాయి. అండ్ ఈ జరిగిన 5 ఏళ్ల టెన్యూర్లో బాధపడని ఓటర్ అనేవాళ్ళు లేరు. ప్రతి ఒక్కళ్ళు బాబోయ్ హలో లక్ష్మణ మేము ఎందుకు వేసాం ఓటని బాధపడ్డారు. ఎస్, ఆ టెన్యూర్ అలా సాగింది గవర్నమెంట్ది. 5 ఏళ్ల పాలనలో జరిగింది ఏంట్రా బాబు అంటే టీడీపీ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ నేతలు అపోజిషన్ లీడర్లో ఉన్నవాళ్ళు కేసులు ఎదుర్కొన్నారు, ఆరోపణలు ఎదుర్కొన్నారు, అనరాని మాటలు ఇంట్లో లేడీస్ పట్ల కూడా అంటారు.
అవును.
అండ్ అది ఒక నిజంగా ఒక కౌరవుల సభలాగా ఒక అసెంబ్లీ అయిపోయింది. అసెంబ్లీలో పబ్లిక్ ఇష్యూస్, జనాలకు ఫేస్ చేస్తున్న మనం అభివృద్ధి గురించి మాట్లాడాలి, లేకపోతే సంక్షోభాలు ఏమున్నాయని అపోజిషన్ ప్రశ్నిస్తానికి ఆన్సర్ చేయడం పోయి it has become like a one on one war. మీ ఇంట్లో ఇదేంటి, నువ్వు ఇదేంటి, నేను అదేంటి, ఇవి
కానీ నాని నోటికైతే అడ్డు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా వాగిన సందర్భాలు ఉన్నాయి.
I'm coming అండి, I'm coming. ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడి అసెంబ్లీ అవర్స్ అన్ని కూడా లెక్క పెడితే ఆ గవర్నమెంట్లో డెవలప్మెంట్కి సంబంధించి అసెంబ్లీ అవర్స్లో ఏం మాట్లాడారు ఫ్లోర్ ఆఫ్ the house అని చూసిన ఎవరికైతే అనిపించలేదు. It was always ragging personally, irritating personally, and it was going on and on. And ఈ రకంగా చూసుకుంటే వెళ్తే 2 క్యారెక్టర్స్ చాలా హైలైట్ అవుతారండి దాంట్లో, vallabhaneni Vamsi, కొడాలి నాని. వీళ్ళిద్దరూ so called junior NTR friends పార్టీకి తీసుకొచ్చి మొట్టమొదటిసారి ఎమ్మెల్యే టికెట్ టీడీపీ ఇవ్వగా రాజకీయ అరంగేట్రం టీడీపీ నుంచి చేసి ఆ టీడీపీ టికెట్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారినే అనరాని మాటలని, వాళ్ళ మిస్సెస్ అనరాని మాటలని, అండ్ సోషల్ మీడియా ట్రోల్స్లో సోకాల్డ్ లోకేష్ are Lokesh ఫ్యామిలీని ట్రోల్ చేసేసి పిచ్చి పిచ్చిగా ఆడుకుంది గవర్నమెంట్. ఈ గవర్నమెంట్లో ఇప్పుడు అరెస్ట్ అయింది vallabhaneni Vamsi లాస్ట్ ఎక్స్ గవర్నమెంట్లో. కానీ ఒక వింత ఏంటంటే దీంట్లో వల్లభనేని వంశీని ఆఖరికి వైసీపీ కూడా ఓన్ చేసుకోవట్లేదు ఇప్పుడు.
అంటే అవసరం లేదు ఈ క్యాండిడేట్, ఆల్రెడీ ఇన్ని ఆరోపణలు, ఇన్ని విషయాల్లో ప్రూఫ్తో సహా కమిషనర్స్ అరెస్ట్ చేసేస్తున్నారు, సో ఈ క్యాండిడేట్ మళ్ళీ నమ్మరు అని వదిలేశారా? లేకపోతే ఈ క్యాండిడేట్ ఇప్పుడు బీజేపీకి వెళ్ళినా పనికిరాడు, టీడీపీలో రానివ్వరు, వైసీపీ వాళ్ళు ఓన్ చేసుకోవట్లేదు, ఏం చేస్తాడు ఇంకా?
ఒంటరి అయిపోయాడు ఇంక రాజకీయాలు.
ఒంటరిగా బయటకు వస్తాడా? మినిమం టు మినిమం ఒకదాని మీద ఒకటి 4 కేసులు అయితే పడిపోయినాయి ఇప్పుడు. సో ఈ రకంగా మనం చూసుకుంటే ఇది ఒక వింత. అది చాలా లేట్గా జరిగింది. అందరూ ఏమనుకున్నారంటే ఎర్ర బుక్, రెడ్ బుక్ వల్ల అరెస్ట్ అయ్యాడని. No, it is not because of opening of red book. Commissioner has taken the issue very seriously and commissioner secret operations చేసి ఇతన్ని పట్టుకుని అరెస్ట్ చేశారు తప్ప ఎర్ర బుక్ రాజ్యాంగం వల్ల ఏం అరెస్ట్ అవ్వలేదు ఇక్కడ. అండ్ మనం చూసుకుంటే విజయవాడ కమిషనర్ రాజశేఖర్ ఆయన తీసుకున్న ఇనిషియేటివ్ వీళ్ళందరినీ వెనకబడడానికి ఈరోజు ప్రధానమైన స్ఫూర్తి. Such kind of commissioners are, you have to really say hats off. అలాంటి వాళ్ళు దొరకరు. ఒక 5 ఏళ్ల పాలనలో vallabhaneni vamsi చేసిన దుర్మార్గాలు ఇంత అండి. 230 కోట్లు, 230 కోట్లు ఓన్లీ ఆన్ గ్రావెల్ అండ్ ఇసుక, మనకి మట్టి తవ్వకాల స్కామ్ లో ఇతను సంపాదించింది.
మాఫియా.
ఎన్ని రకమైన అక్రమాలండి. ఇదంతా కాకుండా అసలు అరెస్ట్ అయిన కేసు ఏంటి? గన్నవరం టీడీపీ ఆఫీస్లో పార్టీని ధ్వంసం చేసి, టీడీపీ లీడర్స్ కార్లను ధ్వంసం చేసి, అక్కడున్న మనుషుల్ని కొట్టి ఇంత అరాచకం చేస్తే, ఆ రోజు టీడీపీ వాళ్ళు వైసీపీ ప్రభుత్వం రన్ అవుతున్న టైంలో కంప్లైంట్ ఇచ్చినా కూడా కంప్లైంట్ని స్వీకరించకుండా దానిపైన యాక్షన్ తీసుకోకుండా కూర్చున్న సమయంలో ఈ సో కాల్డ్ vamsi అప్పుడు బయట హాయిగా తిరిగినప్పుడు, ఇప్పుడు ఆ రోజు కంప్యూటర్ ఆపరేటర్ టీడీపీ వర్గాల్లో ఆ ఆఫీస్లో కంప్యూటర్ ఆపరేటర్ అయిన Satyavardhan, who is an SC candidate, అతను ఇచ్చాడు complaint and the complaint was filed by them. TDP వాళ్ళు అతని నుంచి ఫైల్ చేయించారు. కానీ అతను సడన్ గా వచ్చి విత్డ్రా చేసుకున్నాడు కంప్లైంట్, ఎందుకంటే నన్ను బలవంత పెట్టి చేయించారు అని చెప్పి. కానీ విచారించగా తెలిసింది ఏంటంటే సత్యవర్ధన్ని they have kidnapped and kidnap చేసి they have beaten him in very private part which no one can say. ప్రాణం పోయి ఉండేది అతనికి. అలా కొట్టి ఈరోజు ఎస్సీస్ అందరు సపోర్ట్ వచ్చారు అతనికి ఏపీలో. కొట్టి నన్ను బలవంతంగా టీడీపీ కేసు పెట్టించిందని చెప్పి ఆరోపించి తిరిగి టీడీపీ మీద పెడుతుంటే the police sector has taken the issue very seriously and police వాళ్ళు ఆ సత్యవర్ధన్ హింసించిన ప్రూఫ్స్, సీసీటీవీ ఫుటేజ్ అపార్ట్మెంట్ దగ్గర అవనండి, కోర్టు బయట వాళ్ళ సీసీటీవీ ఫుటేజ్ అవనండి, కలెక్ట్ చేసి వంశీని పట్టుకోవడానికి my home భుజాకు వచ్చారు. ఇలా విజయవాడ కమిషనర్ రెక్కీ చేసి వంశీ my home భుజాలో ఉన్నప్పుడు రాయదుర్గం పోలీస్ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకున్నారు. ఎందుకంటే భుజాలో సెక్యూరిటీ ఇష్యూస్ చాలా ఎక్కువ ఉన్నాయి and to permit anyone it is really impossible కాబట్టి they have taken the advantage and help of Rayadurgam police and enter అయిన తర్వాత వంశీ 45 నిమిషాల్లో బట్టలు మార్చుకొస్తా అని చెప్పి లోపలికి వెళ్ళి చాలా మంది అనుకున్నారు, చాలా మంది మీడియాస్కి కాల్ చేశాడు హెల్ప్ కోసం అని చెప్పి, but there was no visible thing. కానీ వెనకమాల సర్వెంట్ క్వార్టర్ డోర్ ఉంటుంది కదండి, దాని నుంచి పారిపోతుంటే ఇది వినికిడిగా we heard about it, there is nothing evidential, so we're just conveying that. ఏంటంటే ఒక లేడీ కానిస్టేబుల్ చూసి పట్టుకుందని ఈ సో కాల్డ్ vallabhaneni vamsi ని తన కుడి చేత్తో కొడితే అతను ఎడం చెంప పైన దెబ్బ తగిలిందని చెప్పి కూడా వార్తలు ఉన్నాయి.
సో ఇదా పరిస్థితి అని చెప్పి చాలా మంది నవ్వుకున్నారు. అండ్ ఆంధ్రప్రదేశ్లో ఇతను ధర్నాలు, ఇతను చేసిన దౌర్జన్యం కింద నలిగిపోయిన చాలా మంది నిన్న చాలా ప్లెజెంట్ డే కింద ఫీల్ అయ్యారు. నిన్న మొన్న అమ్మయ్య రాష్ట్రంలో న్యాయం మొదలైందని చెప్పి. మనం చూసుకుంటే లెక్క అయితే ఎన్నెన్ని అక్రమాలు చేశాడండి vamsi. మనం చూసుకుంటే ఇక్కడ మనకి జాస్తి వెంకటేశ్వరరావు, ఆయన ముస్తాబాద్లో హీజ్ అ టీడీపీ క్యాండిడేట్ అండి. వైసీపీలో జాయిన్ అవ్వాలని చెప్పి బెదిరించి ఆయన జాయిన్ అవ్వకపోతే ఆయన భూములు కబ్జాలు చేసి ఆయన పైన కేసులు పెట్టి హింసించాడు vamsi. ఇదంతా పక్కన పెడితే మర్లపాలెంలో మనకి సూరంపల్లి చెరువు ఉందండి, గన్నవరం దగ్గర మర్లపాడు. సూరంపల్లి చెరువును ఆక్రమించేసి దాని పక్కనున్న ఎస్సీలు ఎస్టీలు అందరినీ తరిమేసి నివాసాలు ఉంటారు కదండి, అక్కడ కూడా మట్టి ఎత్తుకుపోయాడు గొప్పవాడు. ఇదంతా కాకుండా పోలవరం గట్టులో ఎర్ర మట్టిని పెడతారు గట్టు కింద, ఆఖరికి ఆ గట్టు మట్టి కూడా ఎత్తుకెళ్ళిపోయిన ఘనకీర్తుడు vamsi.
సో మట్టి మాఫియాకి ఆద్యుడు.
చెప్తానాగండి, ఇక్కడతో ఎండ్ అవ్వలే ఈ మాఫియా స్కామ్. ఆ మట్టి తవ్వుకెళ్ళిపోయిన గొప్పవాడు అంటే పోలవరం మట్టి కూడా, అంటే ఇంకా ఎంత కకృతిలో ఉందో గవర్నమెంట్ మీరు అర్థం చేసుకోండి. ఇది ఓన్లీ మట్టి మాఫియా, చాలా ఉన్నాయి ఇంకా ఈ మహానుభావుడి. ఇదంతా కాకుండా బ్రహ్మలింగ చెరువు అండి, బ్రహ్మలింగ చెరువు దాన్ని కూడా తవ్వకాల్లో తీసేసి అక్కడ దేవుడు గుడి ఉంటే గుడిని కూడా ధ్వంసం చేసి అక్కడి నుంచి కూడా మట్టి మాఫియా చేసిన గొప్ప మనిషి ఈ సోకాల్డ్ క్యాండిడేట్. ఇదంతా కాకుండా ఏపీలో సెటిల్మెంట్ దందాలు, సెటిల్మెంట్ దందాల్లో పర్సంటేజ్లు ఇవ్వాలి. ఇప్పుడు చాలా పెద్ద స్కామ్స్ ఎలా చేసుకుంటూ వచ్చాడంటేనండి, వీళ్ళందరూ ఇంకా భూ పట్టాలు ఇస్తాము, ఈ పట్టాల పైన మీకు ఓట్లు అంటే లేని వాళ్ళకి భూ పట్టాలు ఇస్తాము అని చెప్పి ఫ్రాడ్యులెంట్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి ఈ ఫ్రాడ్యులెంట్ డాక్యుమెంట్స్ నమ్మి జనాలందరూ ఓట్లేస్తే అప్పుడు అపోజిషన్ ఉన్న వైఎస్ఆర్సీపీ యార్లగడ్డ వెంకట్రావు ఇష్యూని రేస్ చేశారు. ఆ ఇష్యూను ఇప్పుడు సీరియస్గా టేకప్ చేశాడు. ఎందుకంటే how can you raise ఒక గవర్నమెంట్ స్టాంప్ ఎట్లా నువ్వు డూప్లికేట్ చేయలేదు, హీనియస్ క్రైమ్. అంటే ఒక ఫేక్ భూ పట్టాలను పంచిన గ్రేట్ వ్యక్తి మన vallabhaneni vamsi. అండ్ ఇవన్నీ ఆగ్గా ప్రతి ఒక్కళ్ళు ఊర్లో ఇప్పుడు కొత్తగా మీ భూమి, ఇక్కడ ధరణి ఎలా ఉందో మీ భూమి పోర్టల్స్ అని చెప్పి ఏపీలో రన్ అవుతూ ఉంటుంది. మీ భూమిలో ఎవడెవడైతే vamsiకి డబ్బులు ఇవ్వలేదో అతని కింద అనుచరులు ఉంటారు పేర్లు, వాళ్ళందరినీ కూడా బొక్కలో వేస్తున్నారు. ఇప్పుడు ఆ భూమి కింద ఎవడెవడు డబ్బులు ఇవ్వలేదో వాళ్ళందరికీ ఒక రెడ్ మార్క్ పడేస్తారు. అంటే ఈ ల్యాండ్లో ఏదో డిస్ప్యూట్ ఉంది, ఏది అవ్వవు, అలా అలా స్టాండ్ స్టిల్ ఉంటుంది.
సో రిజిస్ట్రేషన్ లవ్ ఇంకా
ఖచ్చితంగా అందరూ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి డబ్బులు ఇచ్చుకోవాలి, లంచాలు వీళ్ళ మనుషుల నుంచి పంపించాలి, ఆ లంచం ఇతనికి వెళ్ళాలి, ఇతనికి వెళ్ళిన తర్వాత రెడ్ మార్క్ తీస్తారు.
అంటే ఈయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత.
ఎస్, ఇంత ఘోరమైన అరాచకమైన ప్రభుత్వం అంటే కష్టం వస్తే అరే ఎంఆర్ఓ విఆర్ఓ సరిగ్గా పనిచేయట్లేదని ఎమ్మెల్యేనే అతను మనుషుల్ని పెట్టుకుని సోకాల్ భూ కబ్జాలు దందాలు చేసుకుంటా ఇలా వెళ్ళి మట్టి స్కాముల్లోనే 230 కోట్లు, సెటిల్మెంట్లో ఎన్ని కోట్లు, ఇంకా వీళ్ళ మనుషులు చూస్తుంటే భయం వేస్తుంది ఊళ్ళో ఎవరికన్నా కూడా. ఇదా ఒక ఎమ్మెల్యే దుర్మార్గమైన రాజకీయం చేశారు ఇక్కడ. ఇలాంటి రాజకీయం చేసిన వీళ్ళు ఈరోజు వెళ్తే ఆంధ్రప్రదేశ్లో చాలా మందికి బర్నాలు రాసుకున్న ఫీల్ వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు మీరు ఆలోచించండి, 10 ఏళ్లలో ఖచ్చితంగా 5 ఏళ్ళు ఇతనితో నలిగిపోయిన కుటుంబాలే ఉంటాయి ఆర్థికంగా.
గన్నవరం.
గన్నవరం ఈయన కాన్స్టిట్యుయెన్సీలో నలిగిపోయిన కుటుంబాలే ఉంటాయి. ఏ రకంగా సంబంధం అండి ఇతనికి ఇదంతా?
సో ఇప్పుడు అసలు మీరు ఇందాక మాట్లాడతా వైఎస్ఆర్సీపీ కూడా ఓన్ చేసుకోవట్లేదు, అసలు ఎందుకు వైఎస్ఆర్సీపీ ఈ క్యాండిడేట్లను ఓన్ చేసుకోవట్లేదు అంటే ఏం దీని వెనకాల రీజన్ ఏంటి అంటే ఏం చెప్తారు?
యా ఏమండి, ఇంకొక అక్రమం ఉందండి. ఇది వేరే వాళ్ళ దగ్గర రంగన్నగూడెం ఆ పక్కన ఒక ఊరుందండి, దాని మట్టి తవ్వకాల్లో ఎన్ని కోట్లు సంపాదించాడో అసలు ఐడియానే లేదు ఇంకా. అంటే మీరు ఆలోచించండి, ఈయన కాన్స్టిట్యుయెన్సీ కాకుండా పోలవరం దగ్గరికి వెళ్ళిపోయి మట్టి తవ్వకాలు, ఇసుక తవ్వకాలు, కంకర్లు ఎత్తుకుపోయినంత అసలు నేను ఈ రోజు దాకా రోడ్డు వెయ్యని ప్రభుత్వాలు చూశాను, కానీ రోడ్లు వేసిన దాన్ని కూడా కంకర్లు ఎత్తుకెళ్ళిపోయిన బ్యాచ్ని అంటే ఏ రకం అంటే దొంగల మెరుగు. అది కడుపులో ఆకలేసి దొంగతనం చేస్తాడు, రోడ్డు పైన కంకర్లు ఎత్తుకెళ్ళే వాళ్ళు ఏమంటారండి? ఏ రకమైన దొంగలు?
వైట్ కలర్ దొంగలు.
నాకు అసలు నోరులో ఉచ్చరించడానికి కూడా మాటలు రావట్లేదు వీళ్ళ గురించి. ఇవంతా కాకుండానండి మీరు అబ్జర్వ్ చేస్తే ఈ సోకాల్డ్ vamsi అనే క్యాండిడేట్ ఇలా జనాల మీద ఒక్కొక్కరికి ఒక 10 ఏజెంట్లను పెట్టుకోవటం, ఆ ఏజెంట్లు అందరూ ఎవరెవరు ఎక్కడెక్కడ వీక్ క్యాండిడేట్ పొలాలు అమ్ముకుందామని ఉన్నారు, ఎప్పుడెప్పుడు పొలాల పేర్లు మార్చుకుందామని ఉన్నారు, ఎప్పుడెప్పుడు ఎవరెవరికి నెసెసిటీ ఆఫ్ మనీ ఉంది, వాళ్ళ వీక్ పాయింట్స్ ఉంటాయి కదా, రెడ్ మార్క్ దందా. ఈ ఇష్యూని సాల్వ్ చేస్తామని మళ్ళీ వాళ్ళ మనుషులే వస్తారు. వాళ్ళ మనుషులు కరెక్ట్గా ఎక్కడ తీసుకెళ్తారు అనుకుంటున్నారండి?
మళ్ళీ ఆయన అంటే బాల్ ఆ కోర్టులోకి పడుతుంది.
మళ్ళీ ఆయన క్యాంప్కి తీసుకెళ్తారు. ఎస్. సో మీరు ఖచ్చితంగా లక్షల్లో సమర్పించుకోవాలి. రిజిస్ట్రేషన్ వాల్యూలే హై, అమ్ముడు పోని పొలాలకి రిజిస్ట్రేషన్ వాల్యూలు హై. ఆ సోకాల్డ్ స్టాంప్ వాల్యూ పెట్టడానికి వచ్చే ఒక గొప్ప మనిషి, ఒక బయర్ వస్తే రిజిస్ట్రేషన్ స్టాంప్ వాల్యూ భరించిన తర్వాత ఈ సోకాల్డ్ వీళ్ళ జేబులు నింపి ఆ ఎర్ర మార్కు తీసి దేవుడా బతికి బట్ట కట్టామని బయటకు రావాలి. సెటిల్మెంట్గా పిలిచామనుకోండి, తృణమో ఫణమో మన చేతిలో పడేసి మన పొలం వెళ్ళిపోతుంది. ఒప్పుకోకపోతే మన పొలం పక్కనలే హద్దులు జరిపేసి మన పొలంలో దందా చేస్తారు, అంత బలం వీళ్ళిస్తారు. ఇదా అండి రాజకీయం అంటే? ఒక మిడిల్ క్లాస్, ఒక అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళే ఉంటారండి. ఎప్పుడు రిచ్ పీపులే ఉండరండి, వాళ్ళకే కష్టాలు ఉంటాయి కదా. Middle class, lower middle class, పట్టా భూములు ఇచ్చిన వాళ్ళందరూ బిలో మిడిల్ క్లాసే కదండి. మరి వాళ్ళకే స్కాములు చేస్తే అండ్ గవర్నమెంట్ స్టాంప్నే ఫ్రాజరీ చేసిన ఇతను ఏ రకమైన పర్సన్ అండి? And now coming to this man Kodali Nani. ఏం నాని అండి, గడ్డం గ్యాంగ్ అంటారు ఇతన్ని. చంద్రబాబు నాయుడు నువ్వు గెలిస్తే నువ్వు వచ్చి నీ బూట్ పాలిష్ చేస్తా అన్నాడు. ఏమైంది?
ఏమైంది?
ఎందుకు చేయట్లేదు ఇవాళ?
అరే ఏమైంది? అదే నేను అడుగుతున్నా, ఏమైంది? సిగ్గేస్తుందా బూట్ పాలిష్ చేయడానికి? అనే ముందు ఉండదా సిగ్గు? వెనక ముందు అనే ముందు ఉండదా? చంద్రబాబు నాయుడు నేను బూట్ పాలిష్ చేస్తా, నువ్వు వీళ్ళ కొడుకువా వాళ్ళ కొడుకువా, లోకేష్ ఎవరికి పుట్టారు, ఇలాంటి మాటలు అంటారా? ఇదా అనే సంస్కారం? టీడీపీ నుంచి ఇలాంటి రివర్స్ బ్యాంక్ ఎప్పుడు రాలేదుగా. ఇవన్నీ చూస్తుంటే ఎక్కడైనా టీడీపీ వాళ్ళు కౌంటర్ ఇచ్చారా? ఇదే రకంగా కౌంటర్ ఇచ్చారా? దానికి బదులు గెలిచి చూపించారు.
ఆఖరి చంద్రబాబు కన్నీళ్ళు కూడా పెట్టుకున్నటువంటి సందర్భాలు.
ఏమండి, చన్నీళ్ళు పెట్టుకుందని కూడా ఓవర్ యాక్షన్ అని చెప్పి ట్రోల్ చేశారు. Let us not get into those facts. మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఎవరైతే మనకి మనం పాలు పోస్తామో ఆ పామే కాటేసిన రెండు సర్పాలు ఇవి. రెండు సర్పాలు. ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కళ్ళు పండగ చేసుకుంటారు ఇక్కడి నుంచి ఇలాంటి వాళ్ళు అరెస్ట్ అయిన ప్రతిసారి. అండ్ ఈ క్యాండిడేట్ vamsi లోపలికి వెళ్ళి ఏమని అంటాడు? లోపలికి వెళ్ళి చాలా గ్రీవియన్సెస్ ఉన్నాయంట, వెస్టర్న్ కమౌట్ కావాలంట బాబుకి, ఎందుకంటే నడువు నొప్పి ఉందంట. నీకు నడ్డి నొప్పి లేదని చెప్పి డాక్టర్లే చెప్పారు. పోలీసులు ఏమన్నారు? నీ నడ్డి బాగోకపోతే పోలీసులు చెప్తారు, అక్కడ డాక్టర్స్ చెప్తారు, లేక అప్పుడు నీకు ఇస్తాం మంచం, లేదు నార్మల్గానే పడుకున్నాడు బ్యారెక్లోకి వెళ్ళిపోయి. వెస్ట్రన్ కమౌట్ కావాల్సి వచ్చింది బాబుకి లోపల. ఇక్కడ ఇంట్లో ఎవరికి అన్నాలు తినడానికి ప్రశాంతత ఇవ్వని మనిషి వెస్ట్రన్ కమౌట్ కావాలి. ఇంకా రేపు ఫ్యాను, లైటు, ఒక బుక్కు, పేపరు, ఆత్మకథ ఇవన్నీ అడగడు. చాలా మంది ఆత్మకథలు బయటకు వస్తాయండి తన లోపలికి వెళ్ళిన తర్వాత ధైర్యంగా ఇప్పుడు కేసులు పెట్టడానికి. ఆ ఆత్మకథలు పేపర్లో ఖచ్చితంగా వస్తారండి.
సో బాధితులందరూ బయటకు వస్తారు.
ఎంతమంది ఎంఆర్ఓల కథలు బయటకు వస్తాయో చూడండి ఇక్కడి నుంచి, ఎంతమంది విఆర్ఓ కథలు బయటకు వస్తాయో చూడండి లంచాలు తీసుకుని, ఎంతమంది బాధితుల కథలు బయటకు వస్తాయో చూడండి. ఇసుక మాఫియా అయితే గవర్నమెంటే పెడుతుంది. ఇంకా ఇది వీళ్ళ గొప్ప పరిస్థితి. And everyone is waiting అండి. ఇతను పారిపోయాడే ఉన్నాడో ఎవరు తెలియదండి.
కానీ పారిపోలేదు, ఆయన ఇంకా గుడివాడలో క్షేమంగానే ఉన్నాడు అని కూడా ప్రచారం జరుగుతుంది.
ఉన్నా ఏం పీకుతున్నాడండి ఫ్రాంక్లీ స్పీకింగ్. ఇదే మాట అనొచ్చు, ఇది వెరీ తప్పు ఈ మాట అంటాను నేను. కానీ ఎంత ఫ్రస్ట్రేషన్ తెచ్చేసారంటే ఏపీని, రాష్ట్రంలో రూపాయి విలువ ఉన్న మన స్థలాన్ని ఒక పైసలు విలువ కూడా లేని జీవితాల కింద చేసి చెలగాటం చేసి ఆడుకున్న వీళ్ళని ప్రతిరోజు ఒకళ్ళు లోపలికి వెళ్తేనే బర్నాల్ ఫీలింగ్ రాసుకుని ఉంటుంది. అది వెళ్ళనంత వరకు జనాలకు మనశ్శాంతి రాదు, ఈ సోకాల్డ్ గ్రీవెన్సెస్ తగ్గవు. ఇప్పుడు కన్నా జనాలకి
అంటే అరెస్ట్కి ఏమైనా భయపడి వెళ్ళిపోయాడు అనుకోవాలా నాని ఇప్పుడు కనపడకుండా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓడిపోయిన తర్వాత భయం ఎక్కువయ్యా బయటకు రావట్లేదు. సో కాల్డ్ ఈ గడ్డం గ్యాంగ్ క్యాసినోలు పెట్టుకుని మరి ఎక్కడ జరిగింది ఈసారి? అంత క్యాసినోలు హడావుడి జరగలేదు కదా.
అవును.
పిచ్చ పిచ్చ డ్రామాలు, every A rated content stuff మాట్లాడేది వీళ్ళే, ఏ రేటెడ్ ఈవెంట్స్ చేసేది వీళ్ళే, జనాలను పాడు చేసేది వీళ్ళే. ఓరి నాయనో వీళ్ళు చేసిన అఘాయిత్యం ఎంత అంత కాదు. రాష్ట్రాన్ని గ్యాంబ్లింగ్ బార్ కింద పడేశారు ప్రతి ఒక్కళ్ళు అన్ని ఆస్పెక్ట్స్లో. ప్రతి ఒక్కటి గ్యాంబ్లింగే రాష్ట్రంలో. మనుషుల మనోభావాలు గ్యాంబ్లింగే, క్యాపిటల్ గ్యాంబ్లింగే, ల్యాండ్ గ్యాంబ్లింగే, ఇన్వెస్ట్మెంట్స్ గ్యాంబ్లింగే, పోర్ట్ గ్యాంబ్లింగే.
అప్పులు తీసుకొచ్చి ఆ డబ్బుల్ని కూడా వీళ్ళు సొంత ప్రయోజనాల కింద వాడుకున్నారు. వీళ్ళు కుదేలు పరిచేశారు ఆంధ్రప్రదేశ్ని. పెట్టుబడిదారులు రావాలంటే కూడా భయపడతారు. ఇలాంటి వాళ్ళు బొక్కలోకి వెళ్ళినంత కాలం ఖచ్చితంగా పెట్టుబడిదారులు ఆంధ్రప్రదేశ్కి రావాలంటే మళ్ళీ పూర్వరాజ్యం వచ్చిందంటే మా పరిస్థితులు ఏంటని భయపడతారండి ఖచ్చితంగా. అండ్ ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడమే it's right time. It is too late, it's too late. Government వచ్చి అగ్రీవ్డ్ పార్టీస్కి ఏం చేసిందంటే ఎస్ స్టార్ట్ అయింది ఇప్పుడు. And this time at least ప్రక్షాళన జరుగుతుంది. అండ్ వీళ్ళకి ఇంకొకసారి రావటానికి స్కోప్ కూడా ఉండదు. And I don't think so any sensible party will give them scope again.
So ఇప్పుడు కనీసం అరెస్ట్ అయిన తర్వాత కూడా పశ్చాత్తాపం అనేది కొంత కనిపిస్తుందా వల్ల వైసీపీ నేతల్లో ఏమన్నా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వైసీపీ నేతల్లో పశ్చాత్తాపం అన్న వర్డే లేదండి. మీరు ఆలోచించుకుంటే కనుక ఇతన్ని ఓన్ చేసుకోవాలా, లోపలికి వెళ్ళాడు, ఇతను కమౌట్ గొడవ ఇతను పడుతున్నాడు, ఇతను ఎక్కడున్నాడో ఎవరు తెలియదు, వైసీపీ వాళ్ళు ఒక్క ట్విట్టర్ కూడా ఇవ్వలేదు. అండ్ లోపలికి వెళ్తే ఎవడొస్తాడండి? బయట 10 మంది ధర్నాలు చేయడానికి కూడా రారు వీళ్ళ కోసం. పోలీస్ అంత సీరియస్గా ఉంటే లాస్ట్ టైం లాగా జరుగుద్దా అండి? పోలీసుల్నే భయపెట్టిన వ్యవస్థ లాస్ట్ టైము.
అవును.
ఈసారి పోలీసులు జనాల్ని రెగ్యులేట్ చేస్తున్నారు. ఎక్కడ నిలబడతారండి వీళ్ళందరూ? పిచ్చి పిచ్చి మాటలు అంటావా? లా వీళ్ళకి కొంచెం కూడా నేర్పించలేదు, ఫ్యామిలీ సంస్కారం నేర్పించలేదు, గ్రాటిట్యూడ్ అనేది వీళ్ళ బ్లడ్లో లేదు. ఇలాంటి వాళ్ళు వెళ్ళిపోవడమే మంచిది జైల్లోకి. And let them face the consequences.
So ఇప్పుడు నాని కూడా త్వరలోనే అరెస్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తుంది.
అయ్యి తీరాలంటున్నాను నేను, కనిపిస్తాయి కూడా కదా, అయ్యి తీరాలి. ఫర్ ఎవ్రీథింగ్ ఈ భూ కబ్జాలు, సెటిల్మెంట్లు, స్కామ్లు, దందాలు, ఈ casinos, vulgarity to the peaks. ఇదంతా ఇంత లావిష్ ఆఫ్ వల్గారిటీ ఎగ్జిబిట్ చేయకూడదండి ఒకళ్ళ మీద. They must be getting arrested.
Thank you అండి. So ఇది ఖచ్చితంగా నాని ఎట్టు తిరిగైనా అరెస్ట్ కావాల్సిందే.
Thank you.
మరోవైపు వంశీ కూడా ఇప్పుడే వైసీపీ పట్టించుకోవట్లేదు, భవిష్యత్తులో నాని కూడా అదే పరిస్థితి ఎదురవుతుంది అనేది ఖచ్చితంగా తెలుస్తున్నటువంటి అంశం. సో మీరు కూడా ఈ గడ్డం గ్యాంగ్ ఎప్పుడు అరెస్ట్ అయ్యే అవకాశం ఉందో మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.